హాయ్ అండి, రమ్య మోక్ష అండ్ దివ్వెల మాధురి గారు ఈరోజు మాట్లాడిన మాటలు ఎంతమందికి కరెక్ట్గా అనిపించలేదో కమెంట్ చేయండి. అలాగే ఈమె మాట్లాడిన మాటలు వెనక అర్థం ఏంటనేది తెలియకుండా ఇంత పెద్ద ప్లాట్ఫామ్ మీద అలాంటి వర్డ్స్ ఎలా యూజ్ చేసింది అనేది పాయింట్ వైజ్గా మాట్లాడదాం. ఫస్ట్ ఆ భరణి గారి గురించి, అదే దివ్య అంటుంది కదా, నేను బయట చూసి వచ్చి గేము నీతో ఫేక్ బాండ్ పెట్టుకున్నాను వాళ్ళు అంటుంటే నేను తీసుకోలేకపోతున్నాను ఏడుస్తుంది కదా. దీని గురించి ఫుల్ డీటెయిల్స్గా ఆల్రెడీ నిన్న మిడ్ నైట్ టాక్స్లో పెట్టానండి, ఎవరైనా చూడకపోతే చూడండి ప్లీజ్. ఒకసారి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఫస్ట్ అమ్మాయిల పిచ్చి పిచ్చోడు అని రమ్య మోక్ష అనడము ఎంతమందికి నచ్చలేదు, అక్కడ మాట్లాడే మాటనే నాది. ఇంకొకటి మాధురి గారు ప్రొఫెషన్ని కూడా తీసుకొచ్చారు. అంటే ఆ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు అమ్మాయిలను గోకుడు అనే మాటలు ఎంతవరకు కరెక్ట్ అండి? మరి ఇంత దారుణంగా మాట్లాడుతున్నారు ఇంత పెద్ద ప్లాట్ఫామ్ మీద అనేది మీకు నచ్చిందా లేదనేది కామెంట్ చేయండి. ఒకటండి, వాళ్ళైనా మనమైనా బయట ఎవరమైనా తను చేసిన తప్పు వరకు మాట్లాడదాం, తప్పులేదు, ఎందుకంటే అది బిగ్ బాస్ హౌస్లో జరుగుతుంది కాబట్టి మాట్లాడదాం. ఏది కళ్యాణికి తనుజ మీద కొంచెం క్రష్ ఉంది, అది గోకడం ఎవరికి నచ్చట్లేదు అనేది మనకు తెలుసు, దాని వరకు మాట్లాడండి. అది కూడా ఒక చెప్పే పద్ధతి ఉంటుందండి, ఎవరు ఏ తప్పు చేసినా చెప్పే పద్ధతి మీద ఆధారపడి ఉంటుంది. అది అంతవరకు మాట్లాడదాం, కానీ తన వృత్తిని తన ఫ్యామిలీని అన్నీ మనం మాట్లాడే హక్కు మనకే కాదు ఎవరికీ లేదండి. అది అసలు కంప్లీట్గా రాంగ్ మాట్లాడింది. ఏదనేది చూద్దాం. ఫస్ట్ అదే చెప్పాను కదా, భరణి గారు ముచ్చట్లు అయిపోయింది. ఇంకొకటి అండి, భరణి గారిలో ఎక్కలేని ఫైర్ కనపడుతుంది అంటే ఈరోజు మన ఎపిసోడ్లో చూడబోతున్నాం అంట. ఇంకోటి తనుజ నాన్న కానుంచి భరణి సార్ భరణి గారు వరకు వచ్చింది. ఇది కూడా తన మంచికే ఆయన మంచికే, ఎందుకంటే వాళ్ళిద్దరికీ ఎప్పుడెప్పుడు తెంచుకుందామని ఇద్దరికి మనసులో ఉంది. కాకపోతే ఓపెన్ అవ్వట్లేరు. ఈ వైల్డ్ కార్డ్స్ పుణ్యమా అంటూ ఓపెన్ అయ్యారు. అయితే భరణి గారిని నామినేట్ చేసిన 4 కామనర్స్ బయటకు, నిన్ననే చెప్పాను కదా మిడ్ నైట్ టాక్స్లో, నన్ను టార్గెట్ చేసిన కామనర్స్ వాళ్ళు ఒక్కొక్కరుగా వెళ్ళిపోతున్నారని ఆయన ఖాతాలోకి వేసుకున్నాడు. ఎవరైనా చూడకపోతే ఆ మిడ్ నైట్ టాక్స్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్.
ఇమ్మాన్యులు ఆయుష్ అని పొగడ్తలతో ముంచెత్తుతున్నాడు. మొత్తానికి వైల్డ్ కార్డ్స్ మంచిగా రావాలనుకున్నారు. సో మంచి ఇద్దరు బ్యూటీస్ వచ్చేసరికి ఇమ్మాన్యుల్కి పండగే ఉన్నట్టుంది. నేను వేసుకున్న షర్ట్ కూడా చాలా బాగుందంట తనుజ అండ్ ఆయుష్ ఇద్దరు చెప్పారు.
కళ్యణ్ 5% నెగిటివ్ ఉందని తనని 100% నెగిటివ్గా మాట్లాడడం కూడా తప్పండి. ఈరోజు కిచెన్ గొడవలో తను చాలా కూల్గా మాట్లాడాడు. అందరినీ ఎస్పెషల్లీ వచ్చిన వైల్డ్ కార్డ్స్లో మేడం సార్ అని మంచిగా సంబోధిస్తున్నాడు. ఫస్ట్ ఏమన్నాడు, మాధురి రాగానే కూర్చోండి మేడం మాట్లాడదాం అన్నాడు. ఏం కూర్చోపోతే చెప్పవా అనేది ఖచ్చితంగా వెటకారమే అండి. అది మీకు కూడా అనిపించిందా లేదా కమెంట్ చేయండి. ఈ రోజు అంటే ఇలా అయ్యింది కానీ రేపు నుంచి ఇలా వద్దు అని చాలా ఒబీడియంట్గా కూల్గా డీసెంట్గా చెప్తున్నాడు. కానీ ఎందుకంటే ఆమె అంత అరగంటగా సమాధానం చెప్పడం అది అస్సలు నచ్చలేదు. ఇంకొకటి అక్కడ మాట్లాడుకుని అయిపోయిందా, అనవసరంగా ఇక్కడ తనుజ గొడవ పెద్ద చేసినట్టు అనిపించింది. ఇప్పుడు పిలిచింది కళ్యాణి, పోనీ సార్ట్అవుట్ చేసిందా, మాట్లాడిందా, ఒక్క మాట మాట్లాడకుండా వాళ్ళందరూ గొడవ పడుతుంటే కామ్గా ఉంది. అక్కడ తనుజ కూడా అస్సలు నచ్చలేదండి, మంచిగా అనిపించలేదు. ఇక్కడనే ఇంకా మాధురి గారు కొంచెం ఓవర్ అయిపోయారు.
మీరు ఇలా మాట్లాడితే నేను అలా వేరేలా మాట్లాడతానంటే అవును నేను ఆ కెప్టెన్ లాగా మాట్లాడుతున్నాడు, దానిలో తప్పేముంది. దానికి ఈమె వాయిస్ రేజ్ చేసి అవతలలో చేయొద్దంటది. ఇంకొకటి దివ్యాని కూడా నువ్వు నా కోసం వెయిట్ చేసావు. ఇంకోటి దివ్య కూడా ఇప్పుడు రేషన్ మేనేజరే కరెక్టే, కానీ ఇప్పుడు ఆమె ఫస్ట్ రోజు ఆమె చేయలేకపోతుంది. ఈమె కూడా కొంచెం ఇనిషియేట్ తీసుకొని చేయొచ్చు కదా, ఒక రోజు చెప్తే తప్పేంటి. తనుజ కూడా ఎంబడి బాండింగ్ ఎందుకు అంత ఏర్పరచుకుంటుంది, తర్వాత మళ్ళీ ఫీల్ అవడం అంతా ఎందుకు మంచిగా అనిపించలేదండి. అయితే రమ్యకి ఇక్కడ ఎందుకు బాధ అనిపించింది అంటే శ్రీజ బెలూని రమ్య కట్ చేసినందుకు కళ్యణ్ తనతో మాట్లాడతలేదని ఈగోకి వెళ్తుంది. అంటే అందరు అమ్మాయిలతో మాట్లాడుతున్నా నాతో మాట్లాడట్లేదని రమ్య బాగా పెట్టేసుకుంది. అందుకే ఈ ప్రొఫెషన్లో ఉండి కూడా అలా మాట్లాడుతున్నాడు అలా గోకుతున్నాడు అని అంటుంది. అసలు అది ఎంతవరకు కరెక్ట్ అండి. ఇంకొకటి ఆ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు అంటే అమ్మాయిలను ఇష్టపడరా, మేబీ ఆయన ఇష్టపడడం మాత్రం తప్పే, అది మనం అంతవరకు మాట్లాడితే బాగుంటుంది, కానీ అంతకు మించి మాట్లాడడం మాత్రం తప్పండి. ఈ నెక్స్ట్ నాతోనే అలా చేస్తే నేను కొట్టేస్తాను అలా చేస్తాను తనుజ ఇచ్చిన లీనియన్స్ అని ఇప్పుడు తను ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని ఇంత పెద్ద అలా అనడం ఎంతవరకు కరెక్ట్. ఇంకోటి దివ్వెల మాధురి అంటుంది రెండు చేతులు కలిస్తేనే కదా చప్పట్లు అని అంటుంది. ఇది ఇలా మాట్లాడే ఎంతమందికి నచ్చలేదో కామెంట్ చేయండి. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చెప్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. తనుజ కూడా చాలాసార్లు కళ్యాణ్కి చెప్పింది మనం ఫ్రెండ్స్ లానే ఉందాము అని. తను అక్కడ ఎక్కడ లీనియన్స్ చేయలేదు, ఈమె ఇచ్చిందని రాంగ్ స్టేట్మెంట్స్ ఇస్తుంది. ఇది మాత్రం నాకు సార్ ఖచ్చితంగా మాట్లాడితే బాగుంటుందని అనిపించింది. డీమాన్ రీతు మ్యాటర్లో కూడా డీమాన్కి పక్కకు పిలిచి మరీ చెప్పిందండి. అలాగే కళ్యాణ్కి కూడా చెప్పొచ్చు కదా, చెప్పినా మార్చుకోకపోతే కదా అప్పుడు మీరు అనాల్సింది. నిన్న జరిగిన నామినేషన్లో పెద్ద మ్యాటర్ లేదండి, జస్ట్ సింపుల్గానే. ఈరోజు ఫుల్ రచ్చ రచ్చ ఉందంట. తనూజ రామును చేసింది, ఇంకా రాము నామినేషన్స్ ఉన్నాయి కదా. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇప్పటికైనా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరేమంటారో.